నమస్తే పబ్లిక్, అందరు మంచిగా ఉన్నారా? ఇవాళ టు the పాయింట్లో మంచి ముచ్చట పట్టుకొచ్చిన. ఇక అదేంటంటే ఈ మధ్య నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి ఉల్లా. సామాన్యుల జేబులు ఖాళీ అవుతున్నాయి. ఏం చేస్తాం మళ్ళా, మార్కెట్లో అన్నిటికీ అట్లున్నాయి ధరలు. అటు కూరగాయలకు ఇటు ఏం కొన్నా మస్తు రేట్లు పలుకుతున్నాయి కాదుల్లా. కొద్ది నెలల కిందటనేమో కొండెక్కిన ఉల్లిగడ్డ, టమాటా ధరలు దిగి వచ్చినాయి. ఇక అదే మన రేటు తగ్గినాయి. అయితే ఇప్పుడు ఇక వెల్లుల్లి ధర అయితే మాత్రం జనాలకు చుక్కలు చుక్కలు చూపిస్తుంది. గట్లుంది రేటు మార్కెట్లో వెల్లుల్లికి. మనం ఏ వంట చేసినా అందులో అల్లం వెల్లుల్లి లేకపోతే కూర అండనే అండమంటారు ఇంటోళ్ళు. గసొంటిది అల్లం వెల్లుల్లి వేయకుంటే ఆ కూరనే మంచిగుండదు, అంతే కదా, నిజమే కదా. కానీ ఇప్పుడు వెల్లుల్లి కిలోకి ఐదు వందలు వలుకుతుందట మార్కెట్లో. మరి గట్లుంది గా రేటు. గిట్లా రేటు పెరుగుడుతోని వంటగది నుంచి వెల్లుల్లి మాయమయ్యే పరిస్థితి వచ్చెనుల్లా. ఇక రెండు వారాల్లోనే ధరలు మస్తుగా పెరిగినాయట. వాస్తవానికి గతేడాది నవంబర్ మధ్య నుంచి దేశవ్యాప్తంగా వెల్లుల్లి ధరలు పెరుగుతూనే ఉన్నాయంట. డిసెంబర్ రిటైల్ మార్కెట్లలో వెల్లుల్లి కిలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందలకు ఉండేనట. హోల్సేల్ మార్కెట్లో అత్యంత నాణ్యమైన వెల్లుల్లి రెండు వందల యాభై వలికిందట. ఇక జనాలు ఒక్కసారిగా కిలో ఐదు వందలు దాటేయడంతో అయితే చూసి జనాలైతే ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అని అంటున్నారు. గంత డిమాండ్ పెరిగింది వెల్లుల్లికి. ఇక డిమాండ్కు తగ్గిన సప్లై లేకపోవడంతోనే వెల్లుల్లి ధర పెరిగిందట, పెరుగుతూనే ఉన్నదట. కానీ వ్యాపారులు ఏమంటున్నారు తెలుసా, ఇంత రేటు పెరిగినా కానీ అసలు ఎవరన్నా కొంటారో ఓనరో అని గిట్లా అనుకుంటున్నారు. ఏం చేస్తాం మళ్ళీ, మార్కెట్లో గట్లున్నాయి కదా ధరలు. వర్షాల వల్లనే గిట్లా కర్ణాటక, అటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తర బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో జూలైలో వేసిన పంట దెబ్బతిన్నదని వ్యాపారులు అన్నారటుల్లా. ఇక వర్షాల కారణంగా అన్ని పంటలు దెబ్బతింటాయి అని అక్కడ వ్యాపారులు అట్లా బాధపడుతున్నారు. భారత్లోని మొత్తం వెల్లుల్లి ఉత్పత్తిలో దాదాపు నలభై శాతం వాటా మహారాష్ట్రదేనటనుల్లా. అవును, ఇంకో రెండు నెలల దాకా గిట్లనే ఉంటుందట వెల్లుల్లి రేటు. అటు రైతులు, అటు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు, ఇటు హోటళ్ళు వెల్లుల్లి రేటు ఎప్పుడు తగ్గుతాయా అని అంటున్నారు. చూడాలి మరి ఎప్పుడు తగ్గుతాయో.